రాత్రి సమయం. తల్లి పక్కనే ధైర్యంగా ప్రశాంతంగా నిద్రపోతున్నాడు 5 ఏళ్ల బిడ్డ. పక్కనే అమ్మ ఉందన్న ధీమా. ఆదివారం తెల్లవారుజాము. ఒక్కసారిగా తల్లికి మెలకువ వచ్చింది. ఒక్కసారిగా వింతైన శబ్దం. ఆ తల్లి ఉలిక్కిపడి లేచింది. పక్కనే బిడ్డ లేడు. ఎదురుగా కనిపించిన భయంకరమైన దృశ్యం చూసి స్థాణువైంది. తన 5 ఏళ్ల బిడ్డను మెడ పట్టుకొని లాక్కెళ్తున్న తోడేలు. తన బిడ్డను రక్షించుకోవాలన్న తపన. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మంచం నుంచి దూకింది. తోడేలు మెడ చుట్టూ రెండు చేతులు వేసింది. సహాయం కోసం కేకలు వేసింది. తన పట్టు విడవలేదు. తన బిడ్డను రక్షించుకోవాలనుకుంది. ఇది కథ కాదు, యథార్థ గాథ, Real Story. ఉత్తరప్రదేశ్లో జరిగిన సంఘటన. బిడ్డ కోసం తోడేలుతో పోరాడిన తల్లి కథ. ఇలాంటి సంఘటనలు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక వార్తా కథనాన్ని వినండి.
ప్రమాదంలో చిక్కుకున్న బిడ్డను రక్షించుకునేందుకు తల్లి ఎంతకైనా పోరాడుతుంది. చివరికి అడవి జంతువులను కూడా ధైర్యంగా ఎదుర్కొంటుంది. ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్ జిల్లాను తోడేళ్ల గుంపు వణికిస్తోన్న నేపథ్యంలో ఓ తల్లి వీరోచితంగా పోరాడి తన కుమారుడిని కాపాడుకున్న ఘటన వెలుగులోకి వచ్చింది. మృత్యువుకు ఎదురు నిలిచి పోరాడిన ఆ తల్లి ధైర్య సాహసాల ముందు చివరికి ఆ తోడేలు తోక ముడవక తప్పలేదు. ఈ జిల్లాలో తోడేళ్ల గుంపు స్థానికుల కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. గత కొన్ని నెలలుగా మహసి ప్రాంతంలోని ఈ జీవాల వరుస దాడుల్లో పలువురు ప్రాణాలు కోల్పోయారు. ఈ తోడేళ్లు చిన్నారులపైనే ఎక్కువగా దాడులు చేస్తుండడం గమనార్హం. హర్ది ప్రాంతంలో 5 ఏళ్ల పరాస్ తన తల్లి గుడియా పక్కన ప్రశాంతంగా నిద్రిస్తున్నాడు. ఆదివారం తెల్లవారుజామున వింతైన శబ్దం విని ఆ తల్లి ఒక్కసారిగా మేల్కొంది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా భయంకరమైన దృశ్యం కనిపించింది. తన కుమారుడి మెడ పట్టుకుని తోడేలు లాక్కెళ్తోంది. దీంతో ఆ తల్లి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మంచంపై నుంచి దూకి తోడేలు వైపు దూసుకెళ్ళింది. ఏమాత్రం భయపడకుండా ఆ జంతువు మెడ చుట్టూ రెండు చేతులు గట్టిగా బిగించింది. వెంటనే ఇతరుల సహాయం కోసం కేకలు వేసింది. దీంతో తోడేలు చిన్నారిని వదిలి అక్కడి నుంచి పరారైంది. ఆ వెంటనే తన కుమారుడి పరిస్థితిని పరిశీలించింది. తోడేలు దాడిలో గాయపడిన ఆ బాలుడిని కుటుంబ సభ్యులు వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఆ బాలుడు ప్రస్తుతం కోలుకుంటున్నాడు. ఈ ఘటనను మీడియాకు వివరించిన ఆ తల్లి మళ్లీ ఆ తోడేలు తన కుమారుడిపై దాడి చేయడానికి వస్తే ఈసారి చంపేస్తానని చెప్పింది. ప్రాణాలకు తెగించి బిడ్డను రక్షించుకున్న ఆ మాతృమూర్తి ధైర్య సాహసాలను ప్రస్తుతం అందరూ మెచ్చుకుంటున్నారు. మహసి ప్రాంతంలో మార్చి నుంచి తోడేళ్ల దాడుల ఘటనలు నమోదవుతున్నాయి. ఇప్పటి వరకు 8 మంది మృతి చెందారు. వీరిలో 7గురు చిన్నారులే ఉన్నారు. మొత్తం 6 తోడేళ్లతో కూడిన గుంపు సంచరిస్తోందని గుర్తించిన అటవీశాఖ అధికారులు ఆపరేషన్ బేడియాలో భాగంగా ఇప్పటి వరకు నాలుగింటిని పట్టుకున్నారు. ఉచ్చులు, బోన్లు ఏర్పాటు చేయడంతో పాటు డ్రోన్ల సాయంతో వాటిని ట్రాక్ చేస్తున్నారు. తోడేళ్లు ఎప్పటికప్పుడు స్థావరాలను మారుస్తుండటంతో వాటిని బంధించడం కష్టతరంగా మారింది. మిగతా వాటిని బంధించేందుకు వినూత్న ప్రయత్నాలు చేస్తున్నారు. రంగురంగుల టెడ్డీ బొమ్మలను చిన్నారుల మూత్రంతో తడిపి తోడేళ్లు విశ్రాంతి తీసుకుంటున్న డెన్లు, నదీ ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. మనిషి వాసనలా భ్రమింపచేసి వాటిని ఉచ్చులోకి లాగేందుకు ప్రయత్నిస్తున్నారు.